వృద్ధుల సేవలో వికాస్ కృషి అభినందనీయమని గోదావరి స్విమ్మర్స్ అసోసియేషన్ అధ్యక్షులు గుబ్బల వెంకటరమణ అన్నారు. వికాస్ స్వచ్ఛంద సేవా సంస్థ ప్రతి నెల 7వ తేదీన క్రమం తప్పకుండా అందిస్తున్న వృద్ధాప్య పెన్షన్ల కార్యక్రమం బుధవారం ఉదయం స్థానిక విఎల్పురం పార్కులో జరిగింది. ఈ కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని 150 మంది వృద్ధులకు 200 రూపాయల చొప్పున పెన్షన్లు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, గత 12 ఏళ్లుగా వికాస్ సంస్థ వ్యవస్థాపకులు డాక్టర్ యార్లగడ్డ ప్రభాకర్ ఎంతో ఉదారంగా తన జీవితంలో కొంత శాతాన్ని వృద్ధులకు పెన్షన్లుగా అందించడం అభినందనీయమని అన్నారు. అలాగే పేద విద్యార్థులకు ఉపకార వేతనాలు అందిస్తూ విద్యార్థుల ఉన్నతికి ఊతమివ్వడం ప్రభాకర్లోని సామాజిక సేవా దృక్పథానికి నిదర్శనమని అన్నారు. వికాస్ సంస్థ మరిన్ని సేవలు అందించేందుకు వివిధ స్థాయిల్లో ఉన్న పెద్దలంతా తమ వంతు సహకారం అందించాలని కోరారు. వికాస్ దాదాపు 12 సంవత్సరాలుగా నిర్విరామంగా వృద్ధులకు పెన్షన్లు, పేద విద్యార్థుల ఉపకార వేతనాలు అందించడం గొప్ప విషయమని వెంకటరమణ ప్రశంసించారు. సంస్థ వ్యవస్థాపకులు డాక్టర్ యార్లగడ్డ ప్రభాకర్ మాట్లాడుతూ, వృద్ధులకు సేవ చేయడం అంటే దైవానికి సేవ చేయడమే అని చెప్పారు. తొలుత పార్కులోని కందుకూరి వీరేశలింగం పంతులు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో చల్లా వెంకటేశ్వర్లు, సింగారపు రమేష్ బాబు తదితరులు పాల్గొన్నారు.
గత 12 సంవత్సరాలుగా ప్రభాకర్ గారు చేసే సేవలు 20 సంవత్సరాలుగా వృద్ధులకి పెన్షన్లు ప్రతి నెల 7వ తారీఖుని క్రమం తప్పకుండా పెన్షన్లు పంపిణీ చేస్తున్నారు. ఆయన చేసిన సేవలు అభినందనీయం.
ఈ వికాస్ సొసైటీ యార్లగడ్డ రాజేంద్ర ప్రసాద్ గారు, ప్రభాకర్ గారు స్టార్ట్ చేసి వృద్ధులకు ఎంతో సహాయంగా ఉంటున్నారు. వారికి అన్ని రకాలుగా మేము ఉన్నాం మీ చివరి వరకు అని దీంట్లో ఎంతో ఆయన వచ్చిన జీతంలోని కొంత సొమ్ముని ఈ వృద్ధులకు ఖర్చు పెడుతున్నారు. చక్కగా మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. ఇలాగే ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేయాలని మేము ఆకాంక్షిస్తున్నాము. Thank you.